వర్ధంతులు, ఆహా ఓహో సంబరాలు నేను పెద్దగా వెళ్ళను. ఎక్కడ బాధ ఉంటే నేను అక్కడికే వెళ్తాను. నా స్నేహితులు అందరూ కూడా ధనవంతులు నా స్నేహితులు కావాలని నేను ఎప్పుడు కోరుకోను. గొప్ప గొప్ప నా ఫ్రెండ్స్ కావాలని నేను ఎప్పుడు కోరుకోను. నా ఫ్రెండ్స్ని గొప్ప వాళ్ళని ఎట్లా చేయాలని మాత్రమే కోరుకుంటాను. రెండు, మన సర్కిల్లో ఎవరైనా ఆపదలో ఉన్నప్పుడు కానీ, అన్నిటికన్నా తిరిగి రానిది మనల్ని వదిలిపెట్టిపోయేది మరణం ఒక్కటే. మా నాన్న నాకు ఎప్పుడు చెప్పేవాడు, మనం ఖచ్చితంగా ఏదో ఒక రోజు చచ్చిపోతాం, చచ్చిపోయిన తర్వాత 11 రోజులు అనేది మన గురించి మనం పుట్టిన ఊర్లో మాట్లాడతారు, 11 రోజుల తర్వాత తక్కువ మాట్లాడతారు, 11 రోజులు ఎక్కువ మాట్లాడతారు. కాబట్టి మనం మంచోళ్ళం అయితే అది 11 తరాలకు మాట్లాడుతూ ఉంటారు. మనం మట్టిలో కలిసిపోయే వరకు ఏదో ఒక మంచి పని అయితే చేయాలి. అందుకోసం అని నేనేమిటంటే మన సర్కిల్లో ఎవరు చనిపోయినా కూడా నా వల్ల అయ్యేది కొంత రైసు కొంత డబ్బులు ఇవ్వడం మాత్రమే. చాలా మంది అడిగారు, చదువుకు పెట్టవచ్చు కదా, దానికి పెట్టవచ్చు కదా, దీనికి పెట్టవచ్చు కదా అంటే నేను ఒకటే చెప్పిన, చదువుకోవడం కోసం ప్రభుత్వం చాలా స్కూల్స్ని చాలా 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 ప్రొవైడ్ చేస్తూ ఉన్నది. కానీ ఒక్కసారి మనిషి మనల్ని వదిలిపెట్టిపోతే మనం తిరిగి తెచ్చుకోలేము. అందులో మన తమ్ముడున్నా, కూతురున్నా, తండ్రున్నా, ఎవరున్నా కానీ. కాబట్టి ఏంటి అని అంటే ఓల్డ్ ఏజ్లో ఉన్న వాళ్ళ మీద, హ్యాండిక్యాప్స్ ఉన్న వాళ్ళ మీద, అనారోగ్యం అంటే ఆరోగ్యం బాగలేని వాళ్ళ మీద మాత్రమే నా మనసు గుంజుతూ ఉంటుంది. ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు ఎక్కడైనా లాగిస్తూనే ఉంటారు దాని గురించి. అందుకే మీరు ఇంతసేపు మాట్లాడుతున్నారు, నా పనిలో నేనే ఉన్నా. మనకి కనెక్ట్ అవ్వాల్సిన సబ్జెక్ట్ ఇప్పుడు వచ్చింది కాబట్టి నేను రియాక్ట్ అవ్వాల్సి వచ్చింది. అంటే బాధ ఎక్కడుందో దాన్ని టచ్ చేస్తూ వెళ్ళాలి. ఇందాక అన్న చెప్పాడు, ఇండియన్ మనం ఈ ఖమ్మంలో పుట్టడం చాలా అదృష్టం. ఎందుకంటే గౌతమ బుద్ధుడు నేలకొండపల్లిలోనే ఫస్ట్ దిగాడు. భారతదేశ స్వాతంత్ర సంగ్రామం జరిగేటప్పుడు కూడా మహాత్మా గాంధీ ఏఐసి సమావేశాలు మన నేలకొండపల్లిలోనే పెట్టుకున్నాం. అప్పుడు మన నిజాం సర్కార్ కింద ఉంది కాబట్టి. భారతదేశం ఎప్పుడు కూడా కష్టపడే తర్వాత భారతదేశంలో ఎప్పుడు చదువుకున్నోడితోనే సమస్య వచ్చింది, చదువు రానోడితో ఈ దేశంలో ఎప్పుడు సమస్య రాలే. చదువు రానోడు ఎప్పుడు నిజాయితీగానే ఉన్నాడు. చదువుకొని కొంత జ్ఞానం తెలుసుకున్న తర్వాతనే ఈ చీటింగు, మైండ్ సెట్లు, బిజినెస్లు, హ్యాకింగ్స్ ఇవన్నీ కూడా చదవాలి. అంటే 1000 మంది శాస్త్రవేత్తల కన్నా ఒక మంచి పాలకుడు, మంచి రాజకీయ నాయకుడు గ్రేట్. అందుకే మనం మంచి సొసైటీని సెలెక్ట్ చేసుకోవాలా, మంచి లీడర్ని, మంచి కమాండర్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇలా నరేంద్ర మోడీ లాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి పాకిస్తాన్ వాడు ఎక్కువ అటాక్ చేయలేకపోతా ఉన్నాడు. అంటే నరేంద్ర మోడీ మీద నాకు ప్రేమ ఏం లేదులే, కానీ నాయకుడు ఎప్పుడు బలంగా ఉంటాడు. నాయకుడిది తండ్రి పాత్ర, తల్లి పాత్ర ఉంటుంది. మహిళలు మనం చూసినాం, మదర్ తెరీసాని చూసినాం, ఇందిరాగాంధీని చూసినాం. ఈ మధ్యకాలంలో బాహుబలి సినిమా వచ్చింది కదా, ఆమె పేరు అహల్య అని ఉంటుంది. 30 years lady అయినా ఛాలెంజర్గా రాజ్యాన్ని పరిపాలించింది. మహిళల్ని తక్కువ అంచనా వేయడం. ఇప్పుడు మాతృస్వామ్య వ్యవస్థ, పితృస్వామ్య వ్యవస్థ ఇప్పుడు ఉంది, కానీ అనాది కాలం నుంచి మనకి మాతృస్వామ్య వ్యవస్థే ఉన్నది. మహిళలే రాజ్యాన్ని ఏలారు, కుటుంబాన్ని ఏలారు. అంటే మన దేశంలో పుట్టడమే చాలా గొప్ప అది ఇది కాకపోతే ఏంటంటే మనిషి ఎప్పుడు తప్పు చేస్తాడు? వాడి యొక్క ఆర్థిక పరిస్థితి కింద పడిపోయినప్పుడు, వాడి మానసిక స్థితి సరిగా లేనప్పుడు, ఏం చేయాలో అర్థం కానప్పుడు అప్పుడు తప్పుడు నడవడిక వెళ్ళిపోతాడు. తప్పు నడవడిక వెళ్ళిపోయేటప్పుడు మనం ఇది తప్పు, అటు వెళ్ళబాకు అని ఒక సజెస్ట్ చేస్తే చాలు, వాడు నిలబడగలుగుతారు. చాలా మంది తప్పు ఎక్కడ జరుగుతూ ఉన్నది, ఎందుకు జరుగుతూ ఉన్నది అని అంటే ఉమ్మడి కుటుంబాలు లేవు. 18 సంవత్సరాల పిల్లని మంచిగా పెంచితే అమ్మాయికి ఆటో డ్రైవర్ నచ్చుతా ఉన్నాడు, బయట ఎవడో నచ్చుతా ఉన్నాడు, తల్లిదండ్రులు విలన్ అయిపోతున్నారు. ఏది మనం మెడిసిన్ చదివిస్తున్నాం, దేనివల్ల? కూర్చోబెట్టుకొని లాలించే అమ్మమ్మ లేదు, చెప్పే పెద్దమ్మ లేకపోవడం వల్ల ఈ జరుగుతూ ఉన్నాయి. భారతదేశం చాలా గొప్పది. ఒకప్పుడు కుటుంబ వ్యవస్థ ప్రకటబందీగా ఉంది, అప్పుడు ఈ సమస్యలు రాలేదు. ఇప్పుడు అంతా కూడా కమర్షియల్గా మనం తయారు చేస్తున్నాం మన పిల్లల్ని, సెల్ ఫోన్ ఇస్తున్నాం, తిండి తిని పెడతా ఉన్నాం, మనం మన షోలో మనం ఉన్నాం. కాబట్టి దయచేసి మనం మన కుటుంబం గురించి చెప్పాల్సిందే, మన దేశం గురించి చెప్పాల్సిందే, మన పరిస్థితుల గురించి, మన కల్చర్ గురించి పర్ఫెక్ట్గా చెప్పాలా. అప్పుడే మనం అభివృద్ధి వైపు పోతా ఉంటాం. ఏదున్నా కూడా సమస్య ఎక్కడుంది, బాధ ఎక్కడుంది అంటే అక్కడ నిలబడటమే గొప్ప. డబ్బులు ఉండడం, అనిల్ అంబానీ కూడా బొచ్చడు పైసలు ఉన్నాయి, మరి వార్డు నెంబర్కి వెళ్తాడా? ఇప్పుడు వచ్చి చాలా మందికి డబ్బులు ఉన్నాయి, వరదలలో వచ్చి నిలబడి పులిహార పొట్లం పంచగలుగుతారా? సంకల్పం ముందు ఏది పని చేయదు. యముడి దగ్గర నుంచి కూడా భర్త ప్రాణాలు తెచ్చుకుంది ఆడమే కదా, ఏదో యజ్ఞం చేసి యజ్ఞం చేసి నేమ్ ఐడియా రావట్లేదు. కాబట్టి ఏంటంటే మన దేశం గురించి గొప్పగా చెప్పాలి, మన తల్లి గురించి గొప్పగా చెప్పాలి. అందుకే చెప్తారు, ఏ దేశం ఎక్కినా ఏ పీఠం ఎక్కినా పోడరాని తల్లి పుడమి భారతిని అని. మన దేశాన్ని ఎంత గొప్పగా చెప్తాం, మన తల్లిదండ్రుల గురించి కూడా అంత గొప్పగా చెప్తాం. మీరు మేడంని కలవండి, నేను మేడం గారిని ప్రొవైడ్ చేస్తాం. మీకు ఏమేం కావాలి అంటే మీ హెల్త్ పరంగా డాక్టర్ మిమ్మల్ని ఏం తీసుకోమన్నాడో చెప్తే ఒక మంత్కి సంబంధించిన మెయింటెనెన్స్ అంతా ఇక్కడ నేను ప్రొవైడ్ చేసి వెళ్తాను. Thank you.